తెలుగు రాజకీయాల్లో గుడివాడ నియోజకవర్గం అంటే మొదటిగా వినపడే పేరు kodali nani. రాజకీయాలలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకమైన ఇమేజ్ కలిగిన నాయకుడు kodali nani. Gudivada నియోజకవర్గంలో దాదాపు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. వైసీపీ పార్టీలో వైఎస్ జగన్ కి అత్యంత నమ్మకస్తులైన నాయకుల్లో kodali nani ఒకరు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ మరణించాక జగన్ ఎదుర్కొన్న అనేక రాజకీయ సమస్యల్లో kodali nani వెన్నంటే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుండి బయటికి వచ్చాక జగన్ జైలు పాలైన సమయంలో తెలుగుదేశంలో ఉన్న kodali nani ఆ టైంలో పార్టీకి రాజీనామా చేసి జగన్ కి మద్దతు తెలిపారు. అప్పటి నుండి జగన్ వెన్నంటే నడవటం జరిగింది. వైసీపీ పార్టీని ఎవరు ఎలాంటి విమర్శలు చేసినా ధీటైన కౌంటర్లు ఇవ్వటంలో kodali nani స్టైలే వేరు. ప్రధానంగా చంద్రబాబు, లోకేష్ వైసీపీపై చేసే విమర్శలకు తనదైన శైలిలో కౌంటర్లు ఇస్తుంటారు. దీంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొడాలి నానికి మంత్రి పదవి ఇవ్వటం జరిగింది. కాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరోసారి kodali nani Gudivada నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. ఇదిలా ఉంటే ఇవే తనకు చివరి ఎన్నికలు అని కొన్ని రోజుల క్రితం kodali nani తెలియజేశారు. వయసు రీత్యా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తాను ఎన్నికల నుండి తప్పుకోబోతున్నట్లు చెప్పుకొచ్చారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను చాలా సీరియస్ గా తీసుకోవటం జరిగింది. పరిస్థితి ఇలా ఉండగా ఈసారి కొడాలి నానికి హోంశాఖ ఇవ్వటానికి జగన్ డిసైడ్ కావటం జరిగిందట. ఈ విషయం వైసీపీ పార్టీలో అంతర్గతంగా వినపడుతున్న టాక్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపు తర్వాత పరిస్థితులను బ్యారేజీ వేసుకొని జగన్ ఈ నిర్ణయం ముందుగానే తీసుకోవటం జరిగిందట. ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వకుండా పకడ్బందీగా ఆల్రెడీ వ్యూహాలను సిద్ధం చేయటం జరిగిందట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి పలుమార్లు సర్వేలు చేయించుకొని గెలుపు తథ్యం కాబట్టి ప్రభుత్వ ఏర్పాటు అనంతరం ఎవరికి ఏ శాఖ ఇవ్వాలి అన్నదానిపై సుదీర్ఘమైన ఆలోచనలు చేసి కొడాలి నానికి హోంశాఖ జగన్ ఖరారు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. మరోపక్క ఈసారి ఎలాగైనా గుడివాడలో కొడాలి నానిని ఓడించాలని టీడీపీ అధిష్టానం టార్గెట్ గా పెట్టుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఎన్ఆర్ఐ వెనిగండ్ల రాముని పోటీకి దింపటం జరిగింది. ఎన్నికలకు సరిగ్గా ఏడాది ముందు నియోజకవర్గంలో అడుగుపెట్టిన వెనిగండ్ల రాము విస్తృత పర్యటనలు చేపడుతున్నారు. అభ్యర్థి కొత్త కావటంతో గుడివాడలో తెలుగుదేశం పార్టీకి సరైన స్పందన లేకుండా పోయిందట. ఈ పరిణామంతో ఆరోసారి కూడా kodali nani గెలుపును ఎవరూ ఆపలేరని అంటున్నారు. వైఎస్ జగన్ ప్రభుత్వం భారీ ఎత్తున సంక్షేమ పథకాలు అందించడంతో పాటు గుడివాడలో పెద్ద ఎత్తున పేదలకు గృహాలు మంజూరు చేయటం జరిగింది. జగన్ హయాంలో నియోజకవర్గంలో తాగునీటికి సంబంధించి కూడా అనేక సమస్యలు పరిష్కారమయ్యాయి. సో అన్ని రకాలుగా వైసీపీ ప్రభుత్వం వల్ల గుడివాడ ప్రజలకు మంచి జరగటంతో ఆరోసారి కూడా kodali nani గెలవటం పక్కా అని నియోజకవర్గంలో వినపడుతున్న టాక్.